Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో నవరాత్రుల్లో చేసే ప్రసాదాలలో 8వ రోజు ప్రసాదం బెల్లం paramannam ఎలా చేయాలో చూద్దామండి. బెల్లం paramannam చేసినప్పుడు పాలు వేయగానే విరిగిపోతాయంటారు కదా, ఒకసారి నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి చేయండి. paramannam అయితే చాలా రుచిగా వస్తుంది. పాలు మాత్రం అస్సలు విరగవండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో మీరు కూడా ఈ విధంగా బెల్లం paramannam చేసి పైన కొద్దిగా ఆవు నెయ్యిని వేసి అమ్మవారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. అయితే ఎంతో రుచికరమైన ఈ టేస్టీ ప్రసాదాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ paramannam చేయడం కోసం ఒక కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని తీసుకోవాలి. నేను బ్రౌన్ రైస్ని తీసుకున్నాను, నార్మల్ రైస్ అయినా సరే యూజ్ చేయొచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత రైస్ని బాగా వాష్ చేసుకొని ఒక కప్పు పాలు, 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని పాలతో కుక్ చేయడం వల్ల మనం చేసే paramannam అనేది చాలా రుచిగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదండి, రైస్ ఈ విధంగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా మ్యాష్ చేయకూడదండి, పరమాన్నంకి కొద్దిగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి లైట్గా మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని 1.5 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే దీనిలోకి 2 కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంని బాగా కరిగించుకోవాలి. మనం ఈ విధంగా కరిగిస్తున్నప్పుడు పైన చూసారు కదండి, నురుగులాగా వస్తుంది. దానిని పక్కకు తీసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే బెల్లం చూడండి చక్కగా ఈ విధంగా కరుగుతుంది. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లోకి ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యంని హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టాలండి. నానబెడితే సగ్గుబియ్యం నేను చూపించిన విధంగా బాగా మెత్తగా ఉండాలి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని ఈ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని కూడా వేడి వాటర్ని ఈ రైస్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రైస్ మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం రైస్ని మ్యాష్ చేసినా సరే అక్కడక్కడ ఈ విధంగా రైస్ కనిపిస్తున్నట్టు ఉంటేనే paramannam అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈ బెల్లం వాటర్ని రైస్ అబ్జార్బ్ చేసుకొని రైస్ అనేది చాలా టేస్టీగా అవుతుంది. ఇప్పుడు ఈ పరమాన్నంలోకి ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూను ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే paramannam ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీనిలోకి 1 కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. మనం రైస్ కుక్ చేసుకున్నప్పుడు 1 కప్పు, అలాగే ఈ టైంలో 1 కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత రైస్ని అసలు ఏమాత్రం కదపకూడదండి. కదపకుండా అలా ఒక 2 నిమిషాలు ఉంచితే పాలు అనేవి అస్సలు విరగవు. చూసారు కదండి, ఒక 2 నిమిషాల తర్వాత మనం చక్కగా కలుపుకుంటే మనకి paramannam అనేది పాలు విరగకుండా చక్కగా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా కలుపుకొని దీనిలోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా paramannam కుక్ అవుతున్నప్పుడే పాలు అలాగే నెయ్యిని వేయడం వలన paramannam అనేది మరింత రుచిగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే paramannam కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అది చల్లగా అయిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఎంత టైం అయినా సరే సాఫ్ట్గానే paramannam ఉంటుంది, అస్సలు గట్టిపడదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత దీనిలోకి కొన్ని జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొన్ని బాదం కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకుంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమన్నంలోకి నెయ్యితో సహా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఈ పరమాన్నాన్ని మరొకసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా ఉండే paramannam అయితే రెడీ అవుతుంది. చెప్పాను కదా, ఎంత టైం అయినా సరే అస్సలు గట్టిపడదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీనిలో వేసే సగ్గుబియ్యం వలన మరింత రుచి వస్తుంది. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ నవరాత్రులకి మీరు కూడా ఈ విధంగా పరమాన్నాన్ని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మన ఛానల్లో ఇంకా మరెన్నో ఉన్నాయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా వాచ్ చేయకపోతే తప్పకుండా వాచ్ చేయండి. అలాగే మరెన్నో interesting and tasty healthy recipes కోసం ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.